అరకిలో సున్నిపిండి, అందులో కొంచెం పావు కిలో పంచదార, యాలకుల పొడి కలిపేసాను. సరిపడంత నెయ్యి పోసుకుని నెయ్యి పోసుకుని కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకోవాలి ఉండకొచ్చేటట్లు. చాలిపోతే ఇంకా కొద్దిగా నెయ్యి పోసుకుని ఉండకొచ్చేటట్టు కలుపుకోవాలి. అంతే, ఉండలు రెడీ. సున్నిపిండి ఉండలు రెడీ. అంతే, ఇట్లా చుట్టుకుని ప్లేట్లో పెట్టుకుంటామేహ, తింటమేహ. రెడీ అయిపోయినాయి ఇక. అన్నీ చుట్టుకుని ప్లేట్లో పెట్టుకుని తింటమేహ. ఏం చేసావా? ఉండలు రెడీ అయిపోయినాయి. నెయ్యి పావు కిలో పట్టింది.